ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ఏడు పాత్రల యొక్క తీర్పు ప్రారంభమవుతుంది. అయితే దానికి ముందుగా విశ్వాసుల ఆత్మలకు పరిపూర్ణ విశ్రాంతిని గురించి పద్నాలుగవ అధ్యాయం గత పాఠంలో దేవుడు కొన్ని సంగతులను మనకు బయలుపరిచాడు. భయంకరమైన సంఘటనలకు సంబంధించిన ప్రవచనముల అనంతరము నెమ్మది కొరకైన వాగ్దానమును దేవుడు బయలుపరుస్తున్నాడు. అది ప్రభువునందు మృతినొందు మృతులు ధన్యులు అని తెలుపుటలో వ్యక్తమైంది. అనగా ప్రభువునందు విశ్వాసముంచి క్రీస్తును రక్షకునిగా అంగీకరించి మరణించిన వారు ధన్యులు. అంతం వరకు, మరణం వరకు క్రీస్తునందు విశ్వాసముంచిన వారు ధన్యులు. వారికి ఇవ్వబడిన వాగ్దానము విశ్రాంతి. వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు. వారి క్రియలు వారి వెంట పోవును. అనగా వారు భూలోకంలో జీవించిన కాలంలో చేసిన క్రియలను బట్టి వారికి తీర్పు ఉంటుంది. సంబంధించి సంపాదించిన ఆస్తులు పరలోకమునకు రావుగాని మానవుడు చేసిన క్రియలు అతని జీవితమునకు సాక్ష్యార్థమై అతని వెంట పోవును. నీతి క్రియలు వారిని నీతిమంతులుగా చేయును. మేలు చేసిన వారు జీవ పునరుత్థానమును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమును పొందుదురని క్రీస్తు ప్రభువు కూడా తెలియచేశాడు. విశ్వాసులకు పరిపూర్ణ విశ్రాంతి పరలోకములోనే లభిస్తుంది. తరువాత యోహాను దర్శనములో తెల్లని మేఘమును, దానిపైన మనుష్య కుమారుని పోలినవాడు ఆసీనుడయుండుట చూచాడు.
అతని శిరస్సు మీద సువర్ణ కిరీటము, చేతిలో వాడిగల కొడవలి ఉంది. అయితే ఈ దృశ్యములు తీర్పునకు సంబంధించినవిగా వివరించబడుతూ ఉన్నాయి. అయితే ప్రియులారా, ఈ తీర్పు కోత రూపములో వ్యక్తపరచబడింది. యోవేలు గ్రంథం మూడవ అధ్యాయం, మార్కు నాలుగవ అధ్యాయం, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయములలో కనిపిస్తాయి. అయితే పంట సిద్ధముగా ఉన్నప్పుడు కోత కోస్తారు. రెండవది, ఈ తీర్పు ద్రాక్షల గానుగ రూపంలో కూడా తెలుపబడింది. ద్రాక్షలను గానుగలో వేసి వాటి రసమును తీస్తారు. ఈ ద్రాక్షల రసము యెరూషలేం పట్టణం వెలుపట త్రొక్కబడును. అన్యజనులకు యెరూషలేం వెలుపట తీర్పు తీర్చుదురని చెప్పబడింది. మనుష్య కుమారుని పోలినవాడు కోత కోయుచున్నాడు. అలాగే మరొక దూత కోత కోయుటను ఈ ప్రకటన గ్రంథంలో వర్ణించబడింది. ఈ మనుష్య కుమారుడు పునరుత్థానుడైన యేసుక్రీస్తే. ప్రభు తన విశ్వాసులను సమకూర్చుతూ ఉన్నాడు. దూత తీర్పుకు లోనైన వారిని కోత కోయుటకు సూచనగా ఉన్నాడు. అయితే పదిహేనవ అధ్యాయంలో ఏడు పాత్రల తీర్పును గురించి యోహాను గతములో ఏడు ముద్రలను గురించి, ఏడు బూరలను గురించి వివరించాడు. ఇప్పుడు ఏడు ఉగ్రత పాత్రల గురించి దర్శనంలో చూచి వివరిస్తున్నాడు. ప్రియులారా, ఈ వాక్య భాగంలోని దృశ్యము పరలోకంలోనిది. ఇక్కడ ఏడు తెగుళ్ళు చేత పట్టుకుని ఉన్న ఏడు ఏడుగురు గురించి ప్రస్తావించబడింది. ఇవే కడవరి తెగుళ్ళు. వీటితో దేవుని కోపము సమాప్తమైనదని వివరించాడు. క్రీస్తు కొరకు హతసాక్షులైన వారు స్ఫటికపు సముద్రమునొద్ద నిలిచి ఉన్నారు. వీరు క్రూర మృగమును ఎదిరించిన వారు. దాని ప్రతిమను తృణీకరించి వారి ముద్రలు వేయించుకొనక క్రీస్తుకు విధేయులైన సాక్షులు. ఈ స్ఫటికపు సముద్రము అగ్నితో కలిసి ఉంది. అగ్ని దేవుని తీర్పునకు సూచన. స్ఫటికపు సముద్రమునొద్ద ఉన్న పరిశుద్ధులు, ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగయుగములకు రాజా అని మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు. దేవుణ్ణి కీర్తిస్తున్నారు. వారు గొర్రెపిల్ల కీర్తన ఆలపించుచున్నారు. అది వారు మాత్రమే పాడగలరు. వారు మోషే కీర్తనను పాడుచున్నారు.
ఇది మోషే దేవుని స్తుతిస్తూ ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రము దాటిన తర్వాత పాడింది. రెండు విజయ స్తుతి గీతములే దేవునిని, గొర్రెపిల్లను కీర్తించుచూ పాడిన గీతాలు కనిపిస్తాయి. ఇక్కడ పరిశుద్ధులు పరలోకములో వాటిని పాడుచు దేవుణ్ణి ఘనపరిచి స్తుతిస్తున్నారు. నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి. నీ మార్గములు న్యాయములు సత్యములై ఉన్నవి. నీవు మాత్రం పవిత్రుడవు. నీకు భయపడిన వాడు ఎవడు? జనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేసెదరు. నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి. ఈ విధంగా పాత నిబంధనలో దేవుని గూర్చిన ఆయనను ఆరాధించిన భావములు ఎన్నో ఈ వాక్య భాగంలో మనకు కనిపిస్తున్నాయి. తర్వాత సాక్ష్యపు గుడార సంబంధమైన ఆలయము పరలోకమందు తెరవబడింది. ఈ గుడారము నుండి ఏడు తెగుళ్ళు చేత పట్టుకుని ఉన్న ఏడుగురు దూతలు బయటకు వచ్చారు. పరిశుద్ధ స్థలంలో, పరిశుద్ధమైనటువంటి స్థలంలో వారు దేవుని ధర్మశాస్త్రమునకు విధేయులు కారి విధేయులు కాని వారు ఎదుర్కొనబో పరిస్థితులకు సూచనగా ఉంది. వారు నిర్మలమును ప్రకాశమానమైన రాతిని అనగా తెల్లని వస్త్రములను ధరించుకొని ఉన్నారు. రొమ్ముల మీద బంగారు దట్టీలు కట్టుకొని ఉన్నారు. వారు ధరించిన వస్త్రములు యాజక వస్త్రములను పోలి ఉన్నవి. వారి వస్త్రములు రాజవంశమునకు చెందినవిగా ఉన్నాయి. కనుక ఈ దూతలు పరలోక నివాసులై ఉన్నారు. అప్పుడు నాలుగు జీవులలో ఒకటి వారికి దేవుని ఉగ్రతతో నిండి ఉన్న ఏడు సువర్ణ పాత్రలను ఏడుగురికి ఇచ్చెను. అవి లోకమునకు దేవుడు చేయబోచున్న తీర్పులై ఉన్నవి. తర్వాత దేవుని మహిమ శక్తి నుండి వచ్చిన పొగతో ఆలయము నింపబడింది. అందువలన ఏడు తెగుళ్ళు సమాప్తి వరకు ఆలయములో ఎవరూ ప్రవేశించలేకపోయారు. దేవుని మహిమ ధూమముతో పోల్చబడింది. ప్రియులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠములో మనము విందాం. ప్రార్థన. జీవము గల మా తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువ, మీకు స్తోత్రములు. మీ శ్రేష్టమైన మాటలు ప్రతిదినము శ్రద్ధతో వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, మీ కృప చూపండి నాయన. అనేక సమస్యల వలయములో కూరుకుపోయిన బిడ్డలను, కుటుంబాలను మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను. బలహీనతల చేత బంధించబడిన వారు, అనారోగ్య సమస్యల చేత పీడించబడుచున్నవారు, ప్రభువా, మీ కృప చొప్పున వారిని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను.
ప్రభువా, పరీక్షలు రాస్తున్న మా యవ్వన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అద్భుతమైన విజయాలు నాయనా మరి పొందుకొనుటకు కావలసిన కృపను మీరు దయచేయమని అయా మీ సన్నిధిలో మొరపెడుతూ వస్తూ ఉన్నాం. మీ కృప చూపండి. సంతానం లేక బాధపడుచున్న బిడ్డలకు సంతానమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, వివాహ వయసుకు వచ్చిన యవ్వన బిడ్డలకు త్వరగా వివాహ కార్యములు జరుగుటకు కృప చూపి సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.